ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. అరుణాచలం భారతదేశంలో అతి శక్తివంతమైన క్షేత్రాలలో ఒకటి. దక్షిణ భారతదేశంలో పంచలింగాలలో ఒకటి ఈ అరుణాచలం. ఇది అగ్నిలింగం. ఇక్కడ శివుడు అగ్ని రూపంలో ఉంటాడు. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. అరుణాచలంలోకి ప్రవేశించగానే చాలా ఆధ్యాత్మికమైన ఆనందం మనలో కలుగుతుంది. అంత అద్భుతమైన క్షేత్రం. ఎంతోమంది యోగులు, సాధువులు నిత్యం అరుణాచలేశ్వరుని పూజిస్తూ తరిస్తూ ఉంటారు. అరుణాచలం అంటే ఎర్రని కొండ అని అర్థం. తమిళనాడు వాళ్ళు tiruvannamalai అని కూడా పిలుస్తూ ఉంటారు. తిరు అనగా శ్రీ, అన్నామలై అంటే పెద్ద కొండ అని అర్థం. ఇక్కడ శివుడు పేరు అరుణాచలేశ్వరుడు. ఇక్కడ స్వామి అమ్మవార్లకు ఎన్నో పేర్లు ఉన్నాయి. అన్నామలై స్వామి, ఉన్నామలై అమ్మవారు, అరుణాచలేశ్వరుడు, అరుణాచలేశ్వరీదేవి, శోణాద్రీశుడు, అపితకుచాంబ అమ్మవారు. ఇలా హిందూ ధర్మం ప్రకారం మోక్షం కావాలి అంటే చిదంబరంలో శివదర్శనం, తిరువళ్ళలో జననం, కాశీలో మరణం ఇవి ముక్తిని ప్రసాదిస్తాయి. కానీ అరుణాచల శివ అంటేనే ముక్తి కలుగుతుంది. అరుణాచలాన్ని స్మరించడం మాత్రం మన చేతిలోనే ఉంది. స్మరణ మాత్రం చేతనే ముక్తిని ప్రసాదించే అద్వితీయమైన మహాక్షేత్రం అరుణాచలం.
అరుణాచలేశ్వరాలయం అతిపెద్ద దేవాలయం. నాలుగు దిక్కులు నాలుగు రాజగోపురాలు ఉంటాయి. ఈ గోపురాన్ని బళ్ళాల మహారాజు కట్టించారట. ఈ గోపురంలో అరుణగిరినాథుడు చిలుక రూపంలో ఉండిపోయాడని చెప్పుకుంటారు. మీకు గోపురం పైన చిలుక కూడా కనిపిస్తుంది. గర్భగుడిలో పరమ పవిత్రమైన అరుణాచలేశ్వర స్వయంభూలింగం. ఒకసారి బ్రహ్మ విష్ణువుల మధ్య వివాదం వచ్చినప్పుడు ఆ వివాదం తీర్చడానికి పరమశివుడు ఈ అరుణాచల క్షేత్రంలోనే మహా తేజోవంతమైన అగ్నిలింగంగా తన రూపాన్ని ప్రదర్శించాడని స్థల పురాణం. ఒకప్పుడు పార్వతీదేవి తాను వినోదార్థం శివుని కన్నులు మూసి గావించిన అపరాధానికి ప్రాయశ్చిత్తంగా ఘోర తపస్సు చేసి శివుని అర్ధభాగం పొందిన క్షేత్రం ఈ అరుణాచలమే. ఈ అరుణాచలం పరమేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపమే కావడం వల్ల దీనిని చుట్టి ప్రదక్షిణ చేయడం సాక్షాత్తు శివునికి ప్రదక్షిణ చేయడమేనని భక్తుల నమ్మకం. అరుణాచలంలో ఎవరైతే గిరి ప్రదక్షిణ చేస్తారో వాళ్ళకి వంద అశ్వమేధ యాగాలు చేసినంత ఫలితాన్ని మన ఖాతాలో వేస్తారు అంటారు. నిజానికి కలియుగంలో అశ్వమేధ యాగం అనేదే లేదు. కానీ అశ్వమేధ యాగ ఫలితం కావాలి అంటే అరుణాచలంలో అరుణగిరికి ఒక ప్రదక్షిణ చేస్తే వంద అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం మన ఖాతాలో వేస్తారు. ప్రతి నెలలో పౌర్ణమి రోజున భక్తులు గిరి ప్రదక్షిణ చేస్తారు. గిరిపైన గల మహౌషధి ప్రభావం వల్ల శరీరానికి, శివస్మరణ వల్ల మనసుకు, శివానుగ్రహం వల్ల ఆధ్యాత్మిక జీవనానికి స్వస్థత చేకూరుతుంది. ఈ ప్రదక్షిణ మార్గం పద్నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది. గిరి ప్రదక్షిణ చేసే దారికి అటు ఇటు అనేక శివాలయాలు, దేవాలయాలు ఉంటాయి. అందులో దారిలో వచ్చే మొత్తం ఎనిమిది లింగాలను మనం దర్శించుకుంటూ వెళ్ళాలి.
అరుణాచలం గిరి ప్రదక్షిణ మహోన్నత ఫలితాలను ఇస్తుంది. ఇంద్రలింగం, యమలింగం, నైరుతిలింగం, సూర్యలింగం, వరుణలింగం, వాయులింగం, ఈశాన్యలింగం, అగ్నిలింగం వంటి అనేక శివాలయాలు ఉన్నాయి. వీటిల్లో ఒక్కొక్క దేవాలయం దర్శించడం వల్ల జీవితంలో వచ్చే అనేక సమస్యలు తీరుతాయట. శ్రీ రమణాశ్రమం నుంచి ప్రారంభించి పాలితీర్థం, గలసగుడి, అగస్త్య తీర్థం, ద్రౌపది గుడి, స్కందాలయం, సిద్ధాశ్రమం, సోణతీర్థం, హనుమాన్ గుడి, ఉన్నామలై అమ్మగుడి, ఉన్నామలై తీర్థం, రామలింగేశ్వరాలయం, రాఘవేంద్ర మఠం, ప్రతిధ్వని మండపం, గోశాల, రాజరాజేశ్వరి ఆలయం, గౌతమాశ్రమం, ఆది అన్నామలై ఆలయం, రేణుకాలయం, అక్షర మంటపం, గురుమూర్తం, శేషాద్రి స్వామి ఆశ్రమం, దక్షిణామూర్తి దేవాలయంతో గిరి ప్రదక్షిణ ముగుస్తుంది. ఈ అరుణాచలం పరమేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపం కావడం వలన దీనిని చుట్టూ ప్రదక్షిణం చేయడం సాక్షాత్తు ఆ శివుడికి ప్రదక్షిణం చేయడం అని భక్తుల విశ్వాసం. మరిన్ని భక్తి విశేషాల గురించి, పుణ్యక్షేత్రాల దర్శనం కోసం, వాటి వివరాల కోసం డిస్క్రిప్షన్లో చూడండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.